Hi hello guys, welcome back to K M sixty vlogs. ఇంకా ఈ రోజు అయితే ఫ్రైడే కదా, అందుకోసం అని నేనైతే మాలియాకి అయితే వెళ్తున్నాను సెలవు తీసుకుని. ఇక్కడ నుండి అయితే నేనైతే వెళ్తాను. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ అయితే వస్తారు. మేము ఈరోజు ఏమేమి చేస్తాము, ఎక్కడికి వెళ్తాము అన్నీ అయితే మీకు చూపిస్తాము, మీరు చూసేయండి, ఓకేనా. ఇంకా నేనైతే ఇప్పుడు రూమ్ దగ్గర నుండి అయితే బయలుదేరాను. బయలుదేరిన తర్వాత బస్ స్టాప్కి అయితే వెళ్తున్నాను. నడుచుకుని వెళ్తే ఎలా వద్దన్న పదిహేను ఇరవై నిమిషాలు అయితే పడుతుంది, ఎందుకంటే కొద్దిగా దూరం, అందుకోసమని నడుచుకుని అయితే వెళ్తున్నాను. ఈరోజు ఎండ కూడా చాలా గట్టిగానే ఉంది. ఇంకా ఇది వచ్చేసి సనయ్య రౌండ్ అబౌట్. ఇది ఇది ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా ఇక్కడికైతే వచ్చిన తర్వాత క్రికెట్ అయితే ఆడుతున్నారు అక్కడ. ఇక్కడ వెయిట్ చేసిన తర్వాత బస్సు అయితే ఇక్కడికే వస్తుంది, వన్ జీరో త్రీ బస్సు. ఇప్పుడు వెళ్తున్నాయి కదా ఈ బస్సులన్నీ వన్ జీరో త్రీ. ఇంకా రౌండ్ అబౌట్ దగ్గర నుండి అలా తిరిగి వస్తాయన్నమాట ఈ బస్సులు. అలాగే నా బస్సు కూడా వచ్చేస్తుంది ఇటు సైడు. మొత్తానికి అయితే బస్సు వచ్చింది, బస్సు అయితే ఎక్కేసాను. టికెట్ కూడా తీసేసుకున్నా, ఎందుకంటే ఇక్కడే స్టార్ట్ అవుతుంది కదా, అందుకనే బస్సు అయితే ఖాళీగానే ఉంది ఇప్పుడు. తర్వాత అయితే ఫుల్ అయితే అయిపోతుంది ఈ బస్సు. చూడండి, ఇది వచ్చేసి హైవే హైవే పై నుండి తీసుకుని వెళ్తున్నాడు, ఎందుకంటే బస్సు అయితే ఫుల్ అయిపోయింది కదా అందుకోసం. మొత్తానికి అయితే మాలియాకి అయితే వచ్చేసాం. ఇది మాలియా రౌండ్ అబౌట్ ఇది చూడండి. ఇంకా ఇది కూడా మాలియా బ్రిడ్జ్ ఇది. వచ్చేసాం, మాలియాలో దిగిపోయాం. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే దారిలో ఉన్నారంట, వస్తున్నారంట. మా ఫ్రెండ్ వచ్చిన తర్వాత మేమైతే ఇప్పుడు టిఫిన్ అయితే చేయాలి వెళ్ళి. ఇక్కడ టీవీఎస్ ఉంది కదా, టీవీఎస్ పక్కన బావర్చి రెస్టారెంట్ ఉంది కదా, అది దాని లోపలికి అయితే వెళ్తున్నాం ఫస్ట్ టైం. లోపలికి వచ్చిన తర్వాత అయితే చూడ్డానికి అయితే బాగానే ఉంది, చూడ్డానికి అయితే బాగానే ఉంది. ఇంకా మేమైతే టిఫిన్ అయితే ఆర్డర్ చేసాము. వచ్చేసి ఒకటి వచ్చేసి ఏమో ఆనియన్ దోశ, ఒకటేమో మసాలా దోశ, ఎక్స్ట్రాగా వడ కూడా చెప్పుకున్నాం. టిఫిన్ అయితే దోశ అయితే బాగానే ఉంది ఇక్కడ. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ అయితే వచ్చేసారు. ఇప్పుడు వచ్చిన తర్వాత నమాజ్ కూడా చదివేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడైతే ప్లాన్ అయితే వేస్తున్నారు, ఏం చేద్దాం, ఎక్కడికి వెళ్దాం, ఏం తిందాం అనేది. అక్కడైతే ఉన్నారు మా ఫ్రెండ్స్ అందరూ. ప్లాన్ అయితే గీస్తున్నారు గట్టిగానే ఈరోజు. ప్లాన్ గీసిన తర్వాత మళ్ళీ మాలియాకి వచ్చాం. మాలియాకి వచ్చిన తర్వాత మా ఫ్రెండ్ ఉన్నాడు కదా, బ్లూ షర్ట్ ఫ్రెండ్, మా ఫ్రెండ్ డబ్బులు ఏమో పాడేసుకున్నాడు. చూడండి ఎలా వెతుకుతున్నాడు, మొత్తం డబ్బులు అయితే పాడేసుకున్నాడు అన్నమాట. ఉన్నారు. ఏ ఏమైంది ఏమైంది
డబ్బులు డబ్బులు పోయింది బ్రో.
ఎవరి అదే పెడతానా, అదే అందరు నన్ను నన్ను అంటారు కంగారు అని, మనోడైతే చాలా కంగారు, మనోడు డబ్బులు అయితే పాడేసుకున్నాడు అన్నమాట.
నావే. పెద్ద అమౌంట్ ఇంకా అన్నకి ఇచ్చేసిన పెట్టుకోమని.
కంగారు ఎక్కువ మనకు.
అదే కంగారు ఎక్క ఎక్కడ ఎక్కడ పడిపోయినా గుర్తులేదు కదా.
ఏం నమాజ్ చేసుకొని వచ్చినా డబ్బులు
అది డబ్బులు అయితే పడిపోయినాయి మనోడి, ఐదు దినాలు అయితే పడిపోయినాయి అన్నమాట.
ఏం చేద్దాం బ్రో.
అయ్యయ్యో.
మొత్తానికి అయితే ప్లాన్ అయితే సక్సెస్ అయిపోయింది. ఇంకా మా అన్న ఏమో ఫ్రెండ్ గారు తీసుకుని సీరియస్గా అయితే డ్రైవింగ్ అయితే చేస్తున్నాడు. ఇంకా వెనకాల వచ్చేసి మా ఫ్రెండ్ ఇంకోడు ఉన్నాడు, ఆడేమో ఫేస్ చూపించడానికి సిగ్గుపడుతున్నాడు. ఇప్పుడైతే మేమైతే ఫర్వానియాకి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడేమో రాయలసీమ రెస్టారెంట్ అయితే ఉందంట, మటన్ బిర్యానీ బాగుంటుందంట అక్కడ. ఇంకా మా ఫ్రెండ్ మాలియాలో ఉండే ఇంకా ఆర్డర్ అయితే చేసేసాడు. ఇప్పుడు మేమైతే తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము అక్కడ. నేను నేనైతే ఫస్ట్ టైం అయితే వెళ్తున్నాను అక్కడికి, రాయలసీమ రెస్టారెంట్కి. అక్కడ ఎలా ఎలాగుంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఇంకా మేమైతే వెళ్తున్నాం కదా, ఇంకా మా అన్నయ్య చేత మాట్లాడిస్తాను చూడండి.
ఇంకా మా అన్నయ్య కువైట్లో అయితే అన్న ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అన్న? పన్నెండు పన్నెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అన్నమాట. నేను వచ్చేసి ఫస్ట్ టైం ఇది నేను కువైట్కి రావడం. వెనకాల మా ఫ్రెండ్ ఏమో six years experience, four years experience అంట. వాడు కూడా కొత్త నాకులాగా. మా ఊడేమో సిగ్గుపడుతున్నారు.
ఇంకా మా వాడు అంటున్నాడు చూపించకరా నాకంటే, నేనేమో వీడియోలో చూ వీడియో తీస్తున్నానండి, మా వాడు అయితే సిగ్గుపడుతున్నాడు. ఇంకా మొత్తానికి అయితే రాయలసీమ రెస్టారెంట్కి అయితే వచ్చాను. ఫస్ట్ టైం అయితే నేను రావడం. ఇంకా ఆర్డర్ చేశాను కదా, ఆర్డర్ మొత్తం అన్నీ తీసేసుకున్నా, మొత్తం అన్ని కార్లో అయితే పెట్టేసుకున్నా. మొత్తం పదిహేడు మందికి పదిహేడు మటన్ బిర్యానీలు చూడండి, మొత్తం కార్ మొత్తం ఫుల్ అయిపోయింది. ఫైనల్గా అయితే మా ఫ్రెండ్ గారు అయితే తీసుకుని వచ్చాడు. ఎండలో అయితే కూర్చున్నా, అక్కడ ఎందుకు చెట్టు కింద కూర్చుందామని చెట్టు కింద అయితే కూర్చుంటు కూర్చుంటున్నాను అన్నమాట. ఇప్పుడు అందరూ అయితే ఇప్పుడు రౌండ్గా కూర్చుని మొత్తం అందరం పంచుకుని అయితే తింటున్నాం. ఏదో సరదాగా నెల మొత్తం కష్టపడి సరదాగా ఇలాగ ఫ్రెండ్స్తో కలిసి మాలియాకి అయితే వస్తాము. ఇక్కడ వచ్చి ఎంజాయ్ అయితే చేస్తాం, కష్ట సుఖాలు అయితే మాట్లాడుకుంటాం. బిర్యానీ అయితే మటన్ బిర్యానీ బాగుంది ఇక్కడ, పర్లేదు. ఇంకా మా వాడేమో మా వాడు అంటున్నాడు బిర్యానీ ఎలా ఉందని అడుగుతున్నాడు. పర్లేదు బాగానే ఉందిరా, ఫస్ట్ టైం కదా మేమైతే అక్కడికైతే తినడం ఉన్నాము. మొత్తానికి అయితే బిర్యానీ అయితే తినేసాం, శుభ్రంగా అయితే కూర్చున్నాం. ఇంకా మా వాడు ఉన్నాడు కదా, వీడు ఇంత ఎంతసేపు పడుకుని అయితే ఉంటాడు ఆడు, తినడం పడుకోవడం ఇదే పని వీడికి. ఇంకా మొత్తం అందరం అయితే కూర్చున్నాం మాట్లాడుకుంటాం. ఇప్పుడైతే తినేసాం కదా, ఇప్పుడైతే అరిగేదాకా అయితే తిరుగుతాం మొత్తం, మళ్ళీ బీచ్ సైడ్ మొత్తం తిరుగుతాం. ఇంకా అలా తిరిగిన తర్వాత సాయంత్రం వరకు ఇక్కడే కూర్చుని తర్వాత అయితే వెళ్ళిపోతాం. ఇంకా వ్యూ అయితే చూడండి ఎలాగుందో, షిప్ అయితే వెళ్తుంది. ఇంకా ఈ వీడియో ఇక్కడైతే అయితే ఆపేస్తాను, ఇంకా ఎక్కువ అయితే అయిపోయిందని లాగ్ అయితే అయిపోతుంది. ఇంకా మా వీడియో మీకు ఎలా నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్, thank you.